ప్లే ఆఫ్స్ రేస్ నుంచి తప్పుకున్న హైదరాబాద్ చివర్లో జూలు విదిల్చింది. కోల్కతాతో జరిగిన మ్యాచ్లో చెలరేగి ఆడింది. దీంతో వరుసగా మూడో విజయం సాధించి సీజన్ కు టాటా చెప్పింది.
ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ను సన్ రైజర్స్ హైదరాబాద్ భారీ విజయంతో ముగించింది. కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన తమ ఆఖరి మ్యాచ్లో అంతకు మించిన దూకుడు ప్రదర్శించి వరుసగా మూడో విజయంతో ఈ సీజన్కు టాటా చెప్పింది. ఢిల్లీ వేదికగా జరిగిన మ్యాచ్లో కేకేఆర్పై హైదరాబాద్ నూట పది పరుగుల తేడాతో సూపర్ విక్టరీ సాధించింది. హెన్రిచ్ క్లాసెన్ ముప్పై తొమ్మిది బంతుల్లో మెరుపు శతకం బాదడంతో సన్ రైజర్స్ మూడు వికెట్ల నష్టానికి రెండు వందల డెబ్బై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. ఈ కొండంత లక్ష్య ఛేదనలో పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట అరవై ఎనిమిది పరుగులకు ఆలౌట్ అయింది కేకేఆర్. మనీష్ పాండే ముప్పై ఏడు పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. సన్ రైజర్స్ బ్యాటర్లలో క్లాసెన్ శతకానికి తోడు ట్రావిస్ హెడ్ బౌండరీలతో విరుచుకుపడ్డాడు. డెబ్బై ఆరు పరుగులతో దుమ్ము రేపాడు. అభిషేక్ శర్మ క్రీజులో ఉన్నంతసేపు మెరుపులు మెరిపించాడు. ఇషాన్ కిషన్ రాణించాడు. కోల్కతా బౌలర్లలో సునీల్ నరైన్ రెండు, వైభవ్ అరోరా ఒక వికెట్ పడగొట్టారు. ఈ విజయంతో సన్ రైజర్స్ ఆరో స్థానానికి రాగా కోల్కతా ఎనిమిదో స్థానానికి పడిపోయింది.